మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మంత్రాలయ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం నిర్వహించారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి నేతృత్వంలో విద్యార్థులు, రైతులు, ప్రజలు, వైసీపీ కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు భారీగా తరలివచ్చి ఉద్యమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను ప్రైవేటీకరించకుండా కాపాడాలని, సామాన్య ప్రజలకు మెడికల్ విద్య అందుబాటులో ఉండాలన్న డిమాండ్తో ఈ ఉద్యమం ప్రజాగళంగా మారింది.
వెనుక విజయరథం ముందుగా రావాల్సింది కోరుతున్నాము. Banner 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 పెట్టుకుని ర్యాలీగా వెళ్ళారు. ఎమ్మెల్యే గారికి దారి ఇవ్వండి బాబు. ప్రదీప్ రెడ్డి, అందరూ ప్రదీప్ రెడ్డి గారితో పాటు నడండి. ఎమ్మెల్యే గారు ప్రచారథం ఎక్కుతారు. దయచేసి అందరూ ప్రదీప్ రెడ్డితో పాటు నడచండి. మీరంతా వెనక్కి రండి, వెనక్కి ముందుకు రండి, ముందుకు రండి అందరూ ముందుకు రండి. ప్రచార ముందు ఆ బ్యానర్ ఉంది, ఆ బ్యానర్ దగ్గరికి వెళ్ళండి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే చేయాలి. పీపీ విధానాన్ని.
అయ్యగారు శ్రీనివాస్ రెడ్డి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహబూబ్.
ఇక్కడున్న మా ప్రదీప్ మామకి, ఇక్కడున్న మండల అధ్యక్షులకి, అభిమాన కార్యకర్తలకి, రైతన్నలకి, ఇక్కడ ఉన్న కార్మికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఉద్యమం కారణం మనకు జరుగుతున్న అన్యాయం గురించే మనం పోరాడుతున్నాం. మనకి మన గవర్నమెంట్ ఏర్పడినప్పుడు మనకి ఏదైనా మంచి చేయాలా, కరోనా నుంచి ఎంతమంది చనిపోయిన వాళ్ళు, ఇక్కడ మన కుటుంబంలో ఎంతమంది తీరిపోయిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఆలోచించి మనకంటూ మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి ఆ రోజు మామని పిలిచి మాట్లాడినప్పుడు కూడా, అన్న నీకేమన్నా చేయాలని ఉంది అని చెప్పి అన్ని నియోజకవర్గాలకు సమీపంలో ఉన్నట్లుగా ఆరేకల్లు గ్రామంలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని యొక్క బడ్జెట్ కేవలం 450 కోట్లు. ఆ బడ్జెట్ మనకి ఆ రోజు ఇంకా 7 కాలేజీలు పూర్తి చేసినాం, ఇంకా 10 కాలేజీలు పూర్తి అవ్వాల్సి ఉంది.
ప్రైవేటు కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిరసిస్తూ నియోజకవర్గ కేంద్ర ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి హాజరైనటువంటి ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి గారికి, 4 మండలాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్సీపీ అందరికీ కూడా, వేదిక పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రైవేటు కాలేజీలను ప్రైవేటీకరిస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పి పీపీపీ విధానం తీసుకొస్తూ కూటమి ప్రభుత్వం ఈ యొక్క కాలేజీలు ప్రైవేట్ చేయాలని చెప్పి చూస్తుంది. దీనికి కోటి సంతకాల కార్యక్రమం మనం పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతూ ఉంది. దాదాపుగా అన్ని గ్రామాల్లో కూడా మనం కోటి సంతకాల కార్యక్రమాన్ని ముగింపు దశకు తీసుకొచ్చాం. దాన్ని పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే గారు తీసుకువచ్చి ఇంకా ఏమైనా గ్రామాల్లో మిగిలింటే, ఎందుకంటే ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కొన్ని చేయాల్సి వస్తుంది కాబట్టి తొందరగా మనకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముగిస్తూ ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మెడలోంచే విధంగా మనం కార్యక్రమాలు చేపడుతూ పోవాలని చెప్పి సందర్భంగా ఇక్కడ కాజినటువంటి 4 మండలాల వచ్చిన వైఎస్ఆర్ అభిమానులకు, రాంపూర్ అందరికీ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రాలయం శాసనసభ్యులు బాలనాగిరెడ్డి అన్న ఆధ్వర్యంలో విద్యార్థుల కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసన సభ్యులు బాలనాగిరెడ్డి అన్న గారికి, ప్రదీప్ రెడ్డి గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, కింద ఉన్నటువంటి పెద్దలు, ఎంపీటీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరు చెప్పారు, విద్యార్థులైతేమి, మన నాయకులైతేమి, మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ ఒక జీవో ప్రస్తుత గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఉద్యమ స్ఫూర్తితో మన రాంపురం సోదరులు అయితేమి, గౌరవ శాసనసభ్యులైతేమి, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం ముందుకు పోతూనే ఉన్నాం. కోటి సంతకాలు అయితేమి, దేనికైనా కానీ అన్ని రకాల మన ఉద్యమాలు చేపడుతున్నాం. ఇలాంటి నాయకుడు మనకు దొరకడం చాలా అదృష్టం. అలాగే నిన్నటి రోజు కూటమి నాయకులు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ బాలనాగిరెడ్డి గారికి మతి భ్రమించిందంటారు. 4 సార్లు గెలిచినటువంటి మహనీయుణ్ణి మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి గుర్తించుకోవాలా. ఎలాంటి వ్యక్తిని అయితే 4 సార్లు గెలిపిస్తారో చూసుకోవాలా. ఎన్నిసార్లు, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి, ఎన్నిసార్లు అయినా వాళ్ళ కుటుంబ సభ్యులే ఎమ్మెల్యే గారు. ముఖ్యంగా ఇంకొకటి మాట్లాడడం జరిగింది, మనము అధికారులకు సహకారం చేయడం లేదంట, డెవలప్మెంట్కు సహకరించడం లేదంట. ఈరోజు ఎన్ఆర్జీఎస్ రోడ్లు వేసినందుకు మా ఎంపీపీ సంతకం పెడితేనే మీకు బిల్లులు ఉన్నాయి. 4 మండలాల ఎంపీపీలు సంతకాలు పెట్టారు. గౌరవ శాసనసభ్యులైతేమి, సీతారాం రెడ్డి అన్న గారు అయితేమి, మనం డెవలప్మెంట్ సహకరిస్తామని సంతకాలు పెట్టడం జరిగింది. ఒక్కసారి మీరు గుర్తించుకోవాలా. అలానే గోకులం షెడ్లు వేసుకోవాలి.
అలాగే 2019లో సింగల్గా వచ్చి సింహం మీద పోటీ చేస్తే సింహమే వచ్చింది, కానీ నీలాంటి వాళ్ళు నక్కజిత్తుల వాళ్ళు రారని చెప్తున్నా. ఎందుకంటే నీదంతా వెన్నుపోటు ఆలోచనే. సొంత బిడ్డనిచ్చిన మామని వెన్నుపోటు పడిచిన వ్యక్తి నువ్వు మామూలు సామాన్యుల్ని వెన్నుపోటు పడితే పెద్ద అవకాశం తెలిసి కలిగిన అవకాశం అని నీకు అంటున్నా. నీకు అన్నీ తెలుసు. ఎందుకంటే వెన్నుపోటు పడిచే దాంట్లో నీ అంత చాణక్యుడు ఎవరు లేరని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకటే చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, మన డిప్యూటీ సీఎం గారు ఏ దానికి పోయినా హెలికాప్టర్లో పోతారు. మొన్ననే కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చాడా లేదా మీరు చూశారు అందరూ. డిప్యూటీ సీఎం గారు ఆయన ట్రైన్కి వచ్చాడు, ట్రైన్కి పోయాడు. అంటే గవర్నమెంట్కి డబ్బులు మిగిలించాలని ఆలోచన చేసే కర్ణాటక డిప్యూటీ సీఎం గారికి ఉన్నంత ఆలోచన మీకెందుకు లేదంటున్నా. తండ్రికి ఒక హెలికాప్టరు, కొడుకు ఒక హెలికాప్టరు, మళ్ళా డిప్యూటీ సీఎంకి ఒక హెలికాప్టర్. అంటే ఎంత ఖర్చు అవుతుందో ఆలోచన చేశాడా? ఈ రోజు కాలేజీల మీద పెట్టడానికి ఒక 4,000 కోట్లు పెట్టడానికి నీకు ఇంత భారమైందా అని నీ సభాముఖంగా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు, అన్నీ మా ముఖ్యమంత్రి గారు చెప్తారంట. ఈయన ఎందుకు దండగా ఊరు మూకబస్సు ఉన్నట్లే బాబు అయినా డిప్యూటీ సీఎం కాదాయన చంద్రబాబు చేతిలో కీలుబొమ్మ అని చెప్తున్నాను. ఒకవేళ వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానులు బాధపడచ్చు, నేనేం వాళ్ళు తప్పుగా మాట్లాడడం లేదు. ఆ కూటమి ప్రభుత్వంలో బీజేపీకి కానీ జనసేనకు కానీ ఏమన్నా జరుగుతుందో వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళే తెలుసుకోమని చెప్తున్నా. ఈ రోజు ఒకటే చెప్పేది నేను, ప్రైవేటీకరణ చేస్తే ఎంతవరకు అంత పోరాడేదానికి మా నాయకులు, మా కార్యకర్తలు, మా ప్రజలు ముందుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తు, కూటమి ప్రభుత్వం ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మీ ఆలోచన చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, మీరు ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన మీకుంటే తప్పకుండా 29లో మళ్ళా మా ప్రజల వల్ల, నా దేవుళ్ళ వల్ల నేను తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాను, తప్పకుండా ప్రైవేటీకరణ తీసేస్తాను ఆలోచన చేసుకోమని కూడా దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆయన ముందు నలుగురు కలిసి రావాలి పోరాడడానికి. ఒక సింహంకి అందరు చుట్టూ సైజ్ చేశారనమాట. అంటే ఒక వ్యక్తిని మనము పార్టీ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ఎట్లా మనం చుట్టే చంపుతారో అలాగా మన జగన్మోహన్ రెడ్డి చుట్టూ వీళ్ళే, ఒక పక్క జనసేన, ఒక పక్క టీడీపీ, ఒక పక్క బీజేపీ, ఇవన్నీ కలిసి ఆయన పోరాడితే కూడా 40% ఓట్లు వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి పులే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు వచ్చింది ఆ 40% ఓట్లు? ప్రజలు ఉన్నారు మా వెనుక, ప్రజలు మాకు ఇస్తున్నారు తీర్పు. మీలాగా ఈవీఎంలతో గెలిచే అలవాటు లేదు మాకు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. మీకు నిజంగా దమ్ముంటే రేపు మళ్ళా 29లో సింగల్కి వస్తావా అని మన ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. రాలేడు, ఇప్పుడే భయపడుతున్నాడు. ఎందుకంటే వ్యతిరేకత బాగా పెరిగిపోయింది. అందరికి తెలుసు పార్టీలో వాళ్ళ పార్టీలోని వాళ్ళకి వ్యతిరేకంగా బాగా వచ్చేసిందని. అందుకే వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళు నాకు మాట్లాడేంత ఇది హోదా ఉన్న తగ్గ మనుషులు కూడా కాదు ఆ పక్క అని చెప్తున్నా. ఎందుకంటే ఆయన అంటాడు నా బీసీ సోదరులని. బీసీ సోదరులు నీకు కాదు బాబు, నాకున్నారు నా బీసీ సోదరులు, నాకున్నారు నాకు ఎస్సీ సోదరులు, నాకున్నారు నా మైనార్టీ సోదరులు, నాకున్నారు నా ఓసీ సోదరులు, అన్ని కుటుంబాలు నాయనకుంటేనే నాలుగోసారి ఎమ్మెల్యే అయినా అని గుర్తుపెట్టుకో. మాటలు మాట్లాడితే కాదు, చేతులతో చూపిస్తారు మా ప్రజలు. నీలాగా మాటలు మాట్లాడే అలవాటు లేదు మాకు. ఏదో మాట్లాడుతున్న సంతోషం, నీ గురించి మాట్లాడదలుచుకోలేదు. మేము నీ నిజంగా దమ్ముంటే ఈ రోజు ప్రైవేటీకరణ వద్దని చెప్పు, మీ ముఖ్యమంత్రికి చేత అయితే అని చెప్తాను. అదే మా ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి చేసింటే దమ్ము ధైర్యంతో చెప్తుంటే మా ముఖ్యమంత్రికి ప్రైవేటీకరణ వద్దని. నీకుందా దమ్ము? లేదు. ఎందుకంటే నువ్వు ఎవరికి చెట్టు కింద నీడ ఉన్నట్లు అంతే. ఒక చెట్టు ఉంటే దాని కింద పోయి నిలబడే అలవాటు తప్ప నీకు ఇంకోటి లేదు. 19లో వచ్చి నా నీడ కింద నిలబడుతుంది, సంతోషం. నేను ఆ రోజు కూడా దీని గురించి ఏం మాట్లాడలే. ఒకటే చెప్తున్నా, మా గవర్నమెంట్ హాస్పిటల్ లేకుండా చేస్తావా నీ దమ్ముంటే చెయ్యి, లేకపోతే మా గురించి కానీ మా నాయకుని గురించి మాట్లాడే యోగ్యత మీకు ఎవ్వరికి లేదంటున్నా, మీ కూటమి ప్రభుత్వంకే లేదని చెప్తున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చెప్పుకునేది ఊరికే మాటలే.
ఎన్ని తూర్లు ఇస్తున్నారు రైతులకి? రైతులకి వేసింది ఒక్కసారి 5,000. 5,000కి అబ్బో వేసాం అబ్బో వేసామని చెప్తున్నారు. రైతులు నష్టపోతున్నారు. ఒక్కసారి ఇన్సూరెన్స్ కడితే నీ సొమ్ము ఏమన్నా పోయేదా అని అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రైతులకు ఇన్సూరెన్స్ కట్టాడా లేదా? కట్టాడా లేదా? మరి ఈ రోజు నీకెందుకు ఆ దమ్ము ధైర్యం లేకపోయింది? రైతులంటే నీకు అంత చిన్న చూపాయా? నాకు తెలుసు, ఆ రోజే చెప్పావు రాజశేఖర రెడ్డి ఉచిత కరెంట్ ఇస్తా అంటే కరెంటు తీగల పైన బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన వ్యక్తి. మరి ఉచితంగా కరెంట్ ఇచ్చాడు, మరి ఆ రోజు బట్టలు ఆరేసుకోలేదే. రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. అలాంటి కుటుంబాన్ని నువ్వు ఎక్కడ మాట్లాడతావు? ఎక్కడ లేదు. వెన్నుపోటు వచ్చావు మీ మామకి పాపం అధికారంలో ఎక్కువ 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 ఎక్కుతున్నావు పైకి. అది ఎప్పుడో ఒకరు కింద పడేస్తుంది, మళ్ళా కింద పడిపోతావు. తప్పకుండా ఈసారి మీ వాళ్ళే మీకు ఓటేస్తే నేను ఛాలెంజ్ చేస్తా అని చెప్తున్నా. మీ వాళ్ళే మీకు ఓటేరు. ఎందుకంటే వ్యతిరేకత అనేది బాగా కనిపిస్తుంది. ఎందుకంటే అంత నాయకులే తింటున్నారు పాపము, ఎక్కడ కార్యకర్తలకు లేదు, ఏం లేదు. ఇప్పుడు ఊరికే బెల్ట్ షాపులు పెట్టించారు. ఆ బెల్ట్ షాపులు వాళ్ళకే తప్ప నాయకులకి ఏం లేదు అది పాపం, కార్యకర్తలకి నాయకులకి. ఇవన్నీ తెలుసుకొని మనకి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడి తెలుసుకునే పని లేదు. మనం ఒకటి ఆలోచన చేయాలి, మన ప్రైవేటీకరణ అయితే పేద కుటుంబాలు చాలా కష్టం పడతాము. ఒకటే మీరు గుర్తు ఆలోచన చేసుకోవాలి. ఇది ఎందుకు కష్టపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే మన కోసమే. హాస్పిటల్ 5 నియోజకవర్గాలకి తెచ్చాడు. అంటే మన మంత్రాలయం ఏమీను రాదు అని ఆలూరు పత్తికొండ అంటే ఇదంతా దగ్గర ఉంటుందని ఆలోచన చేశాడు. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఏదైనా చిన్న దెబ్బ మనకి ఏమైనా తగిలిందంటే అది ఈడే చేయి ఆదోనిలో, కానీ ఇక్కడ లేదు, స్కాన్ లేదు, కర్నూలుకు పోంటారు. అలాంటి పరిస్థితి ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి మనకి ఆదోనిలో కాలేజీ ప్రైవేట్ తెస్తే మెడికల్ కాలేజు దాన్ని ప్రైవేటీకరణ చేస్తా అంటాడు. అంటే ఇప్పుడు బెల్ట్ షాపులు అమ్మేది సాలైపోయి మళ్ళీ ఇది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అమ్ముదామంటారు. సంతోషం, మీరు ఏం అమ్ముకోయినా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మా మాజీ ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నాడు, దమ్ము ధైర్యం కలిగిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ తీసేస్తాను, ఎవరన్నా తీసుకుంటే కబద్దారని కూడా చెప్తున్నాడు. వాళ్ళు కూడా చెప్తున్నా, నేను కూడా మీరు ఎవరన్నా తప్పకుండా ప్రైవేటీకరణ తీసుకొని ఆశపడి తీసుకుంటే 3 ఏళ్ళు మీ కొంప మునిగిపోతుందని చెప్తా. తప్పకుండా మీరు మునిగిపోతారు, మీ లక్షలు లక్షలు నష్టపోతారు, వేల కోట్లు నష్టపోతారని కూడా చెప్తున్నా. ప్రైవేటీకరణ తీసుకుంటారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి చేసే ఆలోచనని మీరందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు కోటి సంతకాలంటే స్వచ్ఛందంగా పాప గ్రామాల్లో సంతకాలు చేసి ఫోటోలు పెడుతున్నారు. నాకు నిజంగా చూస్తుంటే నిజంగా ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజలకి కూడా తెలిసిపోయింది హాస్పిటల్ ఉండాలి మన నియోజకవర్గం ఆదోనిలో, మన డివిజన్లో అని ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా మీరు అందరూ ఆలోచన చేసుకొని నిజంగా ఈరోజు ఒకటే చెప్తా, ఎప్పుడు మన ప్రోగ్రాం ఫెయిల్ అయ్యే ప్రసక్తే లేదు. ఎప్పుడన్నా పిలుచు, అర్ధరాత్రి పిలుచు, మనమంటే రాంపురం కుటుంబ సభ్యులంటే పరిగెత్తుకొచ్చే నా నియోజక ప్రజలుగా ఉన్నంత వరకు నేనేం ఆలోచన చేయదలుచుకోలేదు. తప్పకుండా మనం అంతా ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి ఇదే ప్రకారం నేను కింద వచ్చి నడుస్తా, మనం అంతా ఎంఆర్ఎస్ పోయి మెమోరాండం ఇచ్చి మీరందరూ మళ్ళీ తప్పకుండా నిదానంగా భోజనం చేసుకొని ఎవరి గ్రామాల వాళ్ళు పోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఎండ ఇంత ఎంత ఉన్నా కూడా ఈ రోజు నిలబడిన నాయకులకు కార్యకర్తలకు పేరు ఎత్తున చేతులెత్తి నమస్కారం. జై జగన్, జై జగన్.